హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ఖరీఫ్ సీజన్లో చాలా వర్షాలు కురిసి రైతులు ఎంతో ఇబ్బంది పడ్డారు. ఇప్పుడే వరి కోతలు స్టార్ట్ అయ్యాయి. మేము కూడా మాకున్న కొద్దిపాటి వ్యవసాయ భూమిలో వరి పొలాన్ని కోసి ఈ విధంగా ఆరబెట్టడం జరుగుతుంది. ఇక్కడ కొనుగోలు కేంద్రంలో వడ్లు అమ్మడానికి చాలామంది రైతులు ఈ యొక్క అడ్డా మీద ఈ యొక్క స్థలంలో మరి ముందుగా కోసినటువంటి రైతులు ఈ విధంగా వడ్లను ఆరబెట్టి ఐకేపీ కొనుగోలు కేంద్రంలో 17% మ్యాచర్ వచ్చిన తర్వాత మరి ప్రభుత్వమే కొనుగోలు చేస్తూ ఉంటుంది. ఇంకా మరి 500 రూపాయల బోనస్ కూడా ప్రభుత్వం మరి ఈ యొక్క వడ్లకు కొనుగోలు కేంద్రం ద్వారా ఎవరైతే వడ్లు అమ్ముతారో ఆ యొక్క రైతులకు మద్దతు ధరకు మరి 500 అదనంగా బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా పలసగా పట్టాల మీద ఆరదీసుకొని వాటిని తిరగేసుకొని ఈ ఎండకు వాటిలో తేమ శాతం తగ్గినప్పుడు వాటిని తూర్పాలు పోసి నీట్గా ఉంచినప్పుడు వారు కొనుగోలు చేయడం జరుగుతుంది, కాటాలు వేయడం జరుగుతుంది.